గడిచిన సంవత్సర కాలంలో వస్తున్న మేము కాన్స్టిట్యున్సీకి పోతున్నాం, చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి రావటం జరిగింది. మా పాత జిల్లా ప్రేమ చచ్చిపోక ఆయన వస్తున్నారంటే పోతూనే ఉంటాం. ఈ జిల్లాలో ఉన్నా కూడా చూద్దామని వెళ్ళాను. జనం వచ్చారండి, 50,000 మంది స్వచ్ఛందంగా వచ్చారు. 50,000 మంది రోడ్ల మీద, గల్లీల్లో, ఆ పక్క ఈ పక్క బిల్డింగ్ల మీద ఎక్కడ చూసినా ఎలక్షన్ ఎలా వచ్చారో ఆ విధంగా ఎలక్షన్ క్యాంపింగ్ అప్పుడు ఆ విధంగా మనం రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద పాత అభిమానం సజీవంగా ఉంది. దీనికి కారణం ఏంటంటే, నాకు అర్థం చేసుకున్నాను ఏంటంటే, చంద్రబాబు నాయుడు మనల్ని మోసం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని మనం దూరం చేసుకున్నాం. ఆ బాధతోని జిల్లా నలుమూలల నుంచి నేను ఏ విధంగా వెళ్ళానో ఆ విధంగా 50,000 మంది స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళ కార్లు పెట్టుకొని మోటార్ సైకిల్ మీద బస్సుల్లో వచ్చి వారిని చూడాలని చెప్పేసి అంతమంది రావటం నిజంగా ఆశ్చర్యం కలిగించింది నాకు. అదేవిధంగా కడప జిల్లా తర్వాత నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టు, అన్ని సీట్లు ఎప్పుడు గెలుస్తామని చెప్పి మేము పక్క జిల్లాలో చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఈసారి అయితే ఇబ్బంది జరిగింది మనకి. మీరు మనం అందరం కూడా ఆ పొదిలిని మనం ఆలోచన చేయాలి. జనాల్లో అంత మార్పు వచ్చింది. ఇందాక ముదిరిని చెప్తాను, కూర్చున్నప్పుడు ఎక్కడికి పోయినా, పెళ్ళిళ్ళకి పోయినా, ఎక్కడికి పోయినా కూడా చాలా మార్పు కనిపించింది. నష్టపోయామని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు. మనం పిలవకపోయినా మన దగ్గరకు వచ్చి చెప్తున్నారని చెప్పారు. అది నిజం. మేము ఎందుకంటే ఇక్కడ కందుకూరు నుంచి బెంగళూరు వెళ్తూ ఉంటాం కారులో. ప్రతి కాన్స్టిట్యున్సీలో టీ కొట్ల దగ్గర కావాలని ఆపేసి ఒక టీ తాగుతూ అడుగుతూ ఉంటాను. ఆ ఫస్ట్ నుంచి అలవాటు నాకు, ఎలా ఉంది ఏంది ఈ పథకాల మీద దాని మీద దీని మీద అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం రావట్లేదయ్యా, ఆయనే మంచోడయ్యా అని వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తున్నారు. అది మనం అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా గమనించాలి. ఈ ప్రోగ్రాంకి మనం అందరం కూడా, మనకి ఒక సాక్షి మీడియా టీవీ ఉందంతే, వాళ్ళకి అన్ని మిగతా అన్ని వాళ్ళే కదా. ఒకటి రెండు మనం సపోర్ట్ చేసినా వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇవ్వకపోయినా ఇచ్చారని చెప్పట్లేదు, అక్కడక్కడ ఇచ్చారని చెప్తున్నారు. మనం ఇంకా టీవీలు కావాలి, పేపర్ కావాలి కార్యకర్తలు అందరం కూడా. ఎందుకంటే జనం మన పక్షాన్ని, జగనన్న పక్షాన్ని చూస్తున్నారు, మనం వెళ్తే ఆదరిస్తారు. ఈ ప్రోగ్రాంలో మనం ముందుకు వెళ్ళేసేసి ప్రతి గ్రామానికి వెళ్ళి కానీ ఒకసారి మీ కళ్ళతో మీరు కూడా చూస్తే మీకు నమ్మకం కలుగుద్ది. ఈ ప్రోగ్రాన్ని మనం అందరం కూడా సక్సెస్ చేయాలని చెప్పేసేసి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని వారికి పూర్వవైభవం వచ్చేటట్టుగా, వారు ముఖ్యమంత్రి అయితే మేమందరూ ఎమ్మెల్యేలు అయినట్టే. మీరందరూ కష్టపడాలి. రెండోది, కడప జిల్లా కన్నా రెండో జిల్లా ఎక్కువ సీట్లు, అన్ని సీట్లు గెలిచే జిల్లా మన జిల్లానే. మేమందరం పక్క జిల్లాలో చెప్పుకున్నాము. ఆ పూర్వవైభవం తేవాలని మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తి కోరుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.